Hi friends, welcome to MLA Varanasi Surya. జనసేనని నిర్వీర్యం చేయడానికి ఒక భారీ కుట్ర జరగబోతోంది. సో అతిపెద్ద ఇంటర్నల్ విషయాన్ని, ఒక రహస్యాన్ని మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఎస్పెషల్లీ జన సైనికులకి, వీర మహిళలకి అండ్ టీడీపీ శ్రేణులకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రిజల్ట్స్ వచ్చిన వెంటనే కూటమికి సంబంధించిన ప్రభుత్వం అనౌన్స్మెంట్ కాగానే జరగబోయే ఒక అనర్థాన్ని, ఒక షాకింగ్ సిచ్యువేషన్ని మీకు అప్డేట్ చేస్తున్నాను. జనసేనని నిర్వీర్యం చేయడానికి రాజేష్ అనే వీడు భయంకరమైన పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారిని, జన సైనికులని, వీర మహిళల్ని టార్గెట్ చేస్తూ పూర్తిగా జనసేన రూపురేఖలే లేకుండా చేయడానికి భారీగా కుట్ర జరుగుతోంది. ఎవరు చేయిస్తున్నారు, ఏంటి, ఇవన్నీ విషయాలు కాసేపు పక్కన పెడితే జన సైనికులు, వీర మహిళలు వీడి విషయంలో, రాజేష్ గారి విషయంలో చాలా జాగ్రత్తగా ముందుగానే కేర్ తీసుకోండి. ఫాస్ట్గా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. వీడి బలమంతా వీడి ఛానలే. వీలైనంత ఫాస్ట్గా ఈ వీడియో చూసిన వెంటనే జన సైనికులు, ఎక్కడెక్కడో ఉన్న జన సైనికులు షేర్ కొట్టేయండి. ఇష్టం వచ్చినట్టు షేర్లు కొట్టండి ఈ వీడియోని. చాలా డేంజర్ జోన్ క్రియేట్ చేస్తున్నాడు రాజేష్ అనేవాడు. ఏకంగా జనసేననే పూర్తిగా నిర్వీర్యం చేసే పనులు జరుగుతున్నాయి. రాజేష్ గారిని ఒక ఆయుధంగా వాడుతున్న పెద్ద మనుషులు ఎవరు, ఏంటి, ఈ విషయాలన్నీ పక్కన పెడితే మన జనసేనని, మన పవన్ కళ్యాణ్ గారిని, సో మనము అనుకున్న ఈ ప్రపంచాన్ని, జనసేన ప్రపంచాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇప్పుడే మనం అందరం అలర్ట్గా ఉండాలి. ఇలాంటి టైంలోనే జనసేన పార్టీని కావచ్చు, పార్టీ సిద్ధాంతాలను కావచ్చు, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు, వాటన్నిటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. లేట్ చేయకుండా ఇమ్మీడియట్ రాజేష్ అనే వీడి ఛానల్ని కావచ్చు, వీడి ప్రపంచాన్ని కావచ్చు, ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి మెసేజ్లు చేయండి. చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది. ఇది 1-2 రోజుల్లో జరిగిపోవాలి. వీలైనంత త్వరగా వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి ఆ సబ్స్క్రిప్షన్ పూర్తిగా తగ్గించే బాధ్యత మనం తీసుకుందాం. ఎందుకంటే పెట్టరేగిపోతాడు వీడు. ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత వీడు చాలా పెద్ద ప్లానింగ్లో ఉన్నారు. వెనకల నడిపిస్తున్నది చాలా పెద్ద పెద్ద వ్యక్తులు. జనసేనని నిర్వీర్యం చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు చేస్తున్న పన్నాగాలన్నింటినీ, వాళ్ళు చేస్తున్న ఎత్తులన్నింటినీ ఎత్తుకు పై ఎత్తేసి మనము చిత్తు చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంతవరకు ఇలాంటివి చెప్పే మనిషి లేకే జన సైనికులు, వీరమహిళలు దెబ్బతిన్నారు. ప్రతి అడుగు, ప్రతి కదలిక నేను చెప్తాను. రాజేష్ గారిని ఒక ఆయుధంలా ప్రయోగించబోతున్నారు, చూస్తూ ఉండండి. వన్స్ డ్యామేజ్ అయిన తర్వాత కాదు మనము అలర్ట్ అవ్వాల్సింది, డ్యామేజ్ కాకముందే అలర్ట్ అయిపోదాం. మనం చేయాల్సింది ఒక్కటే, సింపుల్గా ఈ వీడియో చూసిన వెంటనే వాడి ఛానల్కి వెళ్ళిపోయి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. అన్సబ్స్క్రైబ్, అన్సబ్స్క్రైబ్, అన్సబ్స్క్రైబ్. ఇమ్మీడియట్ రెండు పనులు చేయండి. అన్సబ్స్క్రైబ్ చేయండి, రెండోది ఈ వీడియోని షేర్ చేయండి. జనసేనకు సంబంధించి కావచ్చు, వీర మహిళలకు సంబంధించి కావచ్చు, మన జనసేన పార్టీకి సంబంధించి కావచ్చు, ఎన్ని గ్రూపులు ఉన్నాయో మీకు తెలిసిన గ్రూపులన్నిటికీ ఈ వీడియోని షేర్ చేయండి. చాలా డేంజర్ జోన్, చాలా డేంజర్ జోన్. సో మన జనసేనని కాపాడుకునే బాధ్యత మనది. ఇలాంటి లంగా లఫంగి నా కొడుకుల వల్ల ఏమీ కాదు అని చెప్పేసి మనం ప్రూవ్ చేయాలి. ఎందుకంటే మిమ్మల్ని నడిపించడానికి నుంచి వారణాసి సూర్య ఉన్నాడు. Take care, take care, take care. ఎక్కువ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఇమ్మీడియట్ మహాసేన రాజేష్ అనే వీడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ఈ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి ఇమ్మీడియట్ ఈ వీడియోని మన గ్రూపులన్నిటికీ, ఎన్ని గ్రూపులు ఉన్నాయో అన్ని గ్రూపులకి షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. చాలా పెద్ద పెద్ద డ్రామాలు వేస్తున్నారు కొడుకులు. సో అవన్నీ జరగాల్సిన సిచ్యువేషన్ని మనం అడ్డుకుందాం. ఇమ్మీడియట్ అలర్ట్ అయిపోండి. కొన్ని వేల లక్షల మంది జన సైనికులు, వీర మహిళలు అలర్ట్ అవ్వండి. జనసేనని పూర్తిగా డ్యామేజ్ చేసే పన్నాగాలు చాలా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. ఆ విషయాలన్నీ ఇంటర్నల్ నేను డిస్కస్ చేయను, ఎందుకంటే సో అంత మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. ముందుగానే ఫస్ట్ చేయాల్సిన పని ఈ నా కొడుకు ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి ఇమ్మీడియట్ ఈ వీడియోని ఫాస్ట్గా షేర్ చేయండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. రే రాజేష్, నువ్వు ఏ కథలు చేసినా కూడా నిన్ను అడ్డుకోవడానికి వారణాసి సూర్య ఉన్నాడు. Thank you so much and once again love you all. MLA Varanasi Surya. Thank you.